Hello పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to రోజుకో లెక్క వంద మార్కులు పక్కా series volume two for four marks for English medium students. మరి పిల్లలు, ఈ వీడియోలో కూడా మరి మరొక త్రీ సమ్స్ డిస్కస్ చేద్దాం. See the first sum from pair of linear equations in two variables. See the sum here. A boat. A boat goes thirty kilometers upstream and forty-four kilometers downstream in ten hours. See, here is a boat is going thirty kilometers upstream and forty-four kilometers downstream. See, this is downstream and this is upstream. And see, in thirteen hours, first actually thirty, forty-four వచ్చేసి ten uh, hours వెళ్తే, in thirteen hours it can go forty kilometers upstream and fifty-five kilometers downstream. Then determine the speed of the stream and that of the boat in still water. See, first దీన్ని సమ్ మనము అర్థం చేసుకునే ముందుగా ఫస్ట్ స్టిల్ వాటర్ అంటే ఏమి, స్ట్రీమ్ అంటే ఏమో చూద్దాం. సి, స్టిల్ వాటర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు చెరువు, చెరువులో ఉన్నటువంటి వాటరు దాదాపుగా స్టిల్ వాటర్ అంట, అంటే అవి ప్రవహించవు, యాజ్ టీజ్గా అలాగే ఉంటాయి. సో దానిపైన బోట్ సో అండ్ సో స్పీడ్తో వెళ్తూ ఉంది అనుకుందాం. అలాగే స్ట్రీమ్, స్ట్రీమ్ అంటే ప్రవాహం, నదీ ప్రవాహం ఉంది కదా, రివర్. రివర్ ఏం చేస్తుంది, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఫ్లో అవుతుంది, కాస్త స్లోపీగా ఉంటుంది, అది ఫ్లో అవుతుంది. అంటే వాటర్కు ఒక స్పీడ్ అనేది ఉంటుంది, దాన్ని స్పీడ్ ఆఫ్ the stream అంటాం, speed of the stream. See, ఒకసారి మనం ఏం ఫైండ్ అవుట్ చేయాలి? Find the speed of the stream and boat. Speed of the boat in still water. Let's see here, this is a boat in still water. దాని యొక్క స్పీడ్ మనకు తెలియదు. Let it be x kilometers per hour, x kilometers per hour అనుకుందాం. ఎందుకంటే ఇక్కడ డిస్టెన్స్ మన కిలోమీటర్స్లో ఇచ్చారు కాబట్టి మనం స్పీడ్ని కూడా కిలోమీటర్ పర్ అవర్లో క్యాలిక్యులేట్ చేద్దాం. And see the speed of the stream, stream మాత్రమే, వాటర్ యొక్క ఫ్లో యొక్క స్పీడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఫ్లో అవుతుంది, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఫ్లో అవుతుంది. Let the speed of the stream, speed of the stream is y kilometers per hour, y kilometers per hour. Obviously here x is greater than y. See, boat అనేది స్ట్రీమ్ కన్నా కూడా స్పీడ్గా ఉందనే అనుకోవాలి, ఎందుకంటే స్పీడ్గా లేదనుకోండి అప్ స్ట్రీమ్ పైకి వెళ్ళలేదు. ఓకేనా, ఎందుకనేది కూడా చూద్దాం. సి, ఫస్ట్ మనం ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే రాసుకుందాం, ఏదైతే మనం ఎక్స్ వై అనుకున్నామో దాన్ని మాత్రమే రాద్దాం. Let see here.
Is what? Speed of the boat in still water. And y kilometers per hour. See, ఇది speed of the boat in still water and speed of the stream. Let's see ఇప్పుడు ఏం జరుగుతుంది. See, whenever the boat travels downstream, downstream ఇప్పుడు స్టిల్ వాటర్లో అయితే కనుక only speed of the boat అంటే just x kilometers per hour. But whenever the boat travels downstream, కిందికి వెళ్ళేటప్పుడు బోటుకు ఉండేటటువంటి speed at the same time speed of the stream రెండు యాడ్ అయ్యి అక్కడ ఆ జర్నీలో బోటు యొక్క స్పీడ్ అవుతుంది. In this case the speed is what? It is x plus y kilometers per hour. X plus y kilometers per hour. See, ఎందుకంటే చూడండి, మనం ఎప్పుడన్నా ఈ విధంగా స్లోప్గా ఉన్నటువంటి స్లోప్గా ఉన్నటువంటి రోడ్డు పైన మనం సైకిల్లో ట్రావెల్ చేస్తున్నాం అనుకో, అప్పుడు ఏమే అప్పుడు ఏం చేస్తాం? మామూలుగా మనం ఈ విధంగా ఫ్లాట్గా ఉన్నటువంటి రోడ్డు పైన ఏ స్పీడ్తో వెళ్తామో అంతే ఫోర్సే అప్లై చేస్తున్నాం. ఈ విధంగా రోడ్డు ఉన్నప్పుడు దీనిపైన మనం అంతే ఫోర్స్ అప్లై చేసినాం అనుకోండి, చాలా స్పీడ్గా వెళ్ళిపోతాం. అంటే ఈ స్లోప్ అనేది మనకు ఆ స్పీడ్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఇక్కడ అంతే, ఎప్పుడైతే స్పీడ్ అనేది ఇక్కడ బోట్ అనేది డౌన్ స్ట్రీమ్ వెళ్ళేటప్పుడు వాటర్తో పాటు వాటర్ కూడా బోట్ను ఫో బోట్ బోట్ పైన ఫోర్స్ అప్లై చేస్తుంది. ఆ విధంగా boat speed and water speed రెండు యాడప్ అయ్యి కంప్లీట్గా జర్నీలో బోట్ యొక్క speed x plus y kilometers per hour అవుతుంది అనమాట. Okay, have you got it? Now let see, whenever it goes upstream, opposite డైరెక్షన్లో, ఇప్పుడు స్ట్రీమ్ వచ్చేసి మనకు ఈ డైరెక్షన్లో ట్రావెల్ అవుతుంటే దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో, ఇప్పుడు చూడండి రెండు కూడా సేమ్ డైరెక్షన్లో ఉన్నాయి. ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో ట్రావెల్ చేసేటప్పుడు బోటు దాని యొక్క ఒరిజినల్ స్పీడ్ ఏదైతే ఉందో ఎక్స్ స్పీడ్ కూడా వెళ్ళలేదు. చూడండి, మనం ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా ట్రావెల్ చేస్తాను అనుకుందాం, ఈ ఈ డైరెక్షన్లో ట్రావెల్ చేస్తాను, ఆపోజిట్ డైరెక్షన్లో మన సైకిల్ను రైడ్ చేస్తున్నాం అనుకోండి, మనం ఒరిజినల్గా ఈ ఈ speed for example ten kilometers per hour వెళ్తాం అనుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, టెన్ కిలోమీటర్స్ పర్ అవర్ కూడా వెళ్ళలేము. ఎంత మనం సేమ్ ఫోర్స్ అప్లై చేసినా కూడా ఏదో ఒక సెవెన్ ఆ రేంజ్లో సిక్స్ కిలోమీటర్ స్పీడ్ మాత్రమే ట్రావెల్ చేయగలుగుతాం అన్నమాట. అంటే మన స్పీడ్ అనేది ఇక్కడ డిక్రీజ్ అయింది because of the మనము ట్రావెల్ చేస్తున్నటువంటి opposite direction of the slope, స్లోప్కి opposite డైరెక్షన్లో ట్రావెల్ చేస్తున్నాం. In the same way see, stream యొక్క డైరెక్షన్కు బోటు ఆపోజిట్ డైరెక్షన్లో వస్తుంది కాబట్టి దాని యొక్క ఒరిజినల్ స్పీడ్ ఏదైతే ఉందో ఆ స్పీడులో నుంచి స్ట్రీమ్ స్ట్రీమ్ యొక్క స్పీడ్ని మనం సబ్స్ట్రాక్షన్ చేస్తే వచ్చినటువంటి స్పీడ్ అనేది ఆ జర్నీలో బోటు యొక్క Speed అవుతుంది. That is x minus y. ఎందుకంటే x is all greater than y. X వాల్యూని ఇక్కడ, ఎందుకంటే ఒకవేళ వై ఎక్కువ ఉంది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ why ఎక్కువ ఉంది అనుకుంటే అసలు బోట్ పైకి వచ్చే క్వశ్చనే ఉండదు, ఇంకా వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ జర్నీ జరుగుతూ ఉంది, కంప్లీట్గా down stream up stream journey జరుగుతుంది అంటే ఇక్కడ speed of the boat is more than speed of the stream. That's why in upstream the speed of the boat is x minus y kilometers per hour. See, ఆ విషయాన్ని ఇక్కడ రాసుకుందాం. Is equals to what? In downstream the speed will be x plus y kilometers per hour. In the same way, speed of the boat is equals to x minus y kilometers per hour per hour. See, ఇక్కడ మనం స్పీడ్స్ అయితే క్యాలిక్యులేట్ చేసాం చూడండి. ఇప్పుడు మనకు ఇక్కడ డిస్టెన్స్ను తర్వాత టైం కూడా ఇచ్చారు మనకు టెన్ అవర్స్. మామూలుగా టైంను మనం ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే time is calculated by distance upon speed. ఆ ఫార్ములా ఒకసారి రాసుకుందాం. Let see, time is equals to what? Distance upon speed. Distance upon speed, right. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకు టూ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ టూ టూ సిచ్యువేషన్స్ రాసుకొని వాటి నుంచి మనము ఈక్వేషన్స్ని ఎక్స్ట్రాక్ట్ చేద్దాం. See the first situation. See, boat goes thirty kilometers upstream, forty four kilometers downstream in how many hours? In ten hours. See, in ten hours, in ten hours. See, first మరి అప్ స్ట్రీమ్కు ఎంత టైం పట్టిందో సపరేట్గా చూద్దాం. అప్ స్ట్రీమ్ అన్నప్పుడు చూడండి, మామూలుగా టైం అంటేనే distance by upon speed. Distance వచ్చేసి thirty kilometers. So thirty divided by up స్ట్రీమ్లో speed ఏమవుతుంది? It will be x minus y. So x minus y and plus, see, forty four kilometers downstream and speed will be in downstream it is x plus y. See, ఇది కూడా timing. This is this is also gives time in hours. This is also given time uh, in hours. See, two times ని యాడ్ చేస్తే ఎంత? It is ten hours. So that is equals to what? It is ten, and let it be equation. This is equation one. See, ఈ స్టేట్మెంట్ అంతటిని మనము ఈ విధంగా ఈక్వేషన్లకి కన్వర్ట్ చేస్తాం. In the same way, see second situation చూడండి. In how many hours? In thirteen hours. See, boat travels how much?
Stream. See, దీనికి సంబంధించి కూడా సేమ్ ఇదే విధంగానే ఈక్వేషన్ని రాద్దాం. చూడండి, థర్టీన్ అవర్స్లో సి ఎన్ని forty kilometers up stream. See forty by up స్ట్రీమ్లో speed ఏమవుతుంది? It is x minus y plus down stream how many kilometers? It is fifty five kilometers. Fifty five kilometers divided by down stream speed is x plus y. See, forty by x minus y hours plus fifty five divided by x plus y hours is equals to how many? It is thirteen hours, and let it be equation two. Now see, ఇప్పుడు చూడండి ఇక్కడ కామన్గా one by x minus y, one by x minus y, one by x plus y, one by x plus y, వీటిని మనము సేమ్ టర్మ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని ఏ అండ్ బి అనుకొని దీన్ని ఒక పెయిర్ ఆఫ్ లీనియర్ ఈక్వేషన్గా రెడ్యూస్ చేస్తాం. Let see, put one by x minus y is equals to a and one by x plus y equals to b in equation one and two. Then the equations will be what? See, one by x minus y a అనుకుంటే thirty by x minus y will be thirty a, thirty a plus this will be forty-four b is equals to ten, and let this be equation three. Then equation three andam, and this will be, see what this is, forty a plus fifty-five b is equals to thirteen, and this is equation four. Equation four. వీటిని సేమ్ టర్మ్స్గా అంటే ఈక్వేట్ చే ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఇక్కడ ఏ ఏ కానీ బి కానీ ఈక్వల్గా వచ్చేటట్టుగా అంటే ఎలిమినేషన్ మెథడ్లో మనం వీటిని క్యాన్సిల్ అయ్యేటట్టుగా మార్చుకోవాలి. ఆ విధంగా వాటిని సాల్వ్ చేసి ఏబీ వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేస్తాం. ఏబీ వాల్యూస్ ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఏబీ వాల్యూస్ ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేస్తే then we get x and y, that is speed of the boat and speed of the still water. See, ఇక్కడ థర్టీ ఫార్టీ ఉంది. సో దీనికి సంబంధించి చూడండి ఇక్కడ దీన్ని ఫోర్తో దీన్ని త్రీతో మల్టిప్లై చేసాం అనుకోండి, అంటే థర్టీ ఫార్టీకి వన్ ట్వంటీ అనుకుందాం, దాని యొక్క ఎల్సిఎం వన్ ట్వంటీ అవుతుంది కాబట్టి దీన్ని ఫోర్తో దీన్ని త్రీతో మల్టిప్లై చేస్తే ఇవి వన్ ట్వంటీ వన్ ట్వంటీ అవుతాయి. ఆ విధంగా ఈజీగా వాటి యొక్క క్యాలిక్యులేషన్ అనేది జరుగుతుంది. Let's see, equation త్రీని ఫోర్తో ఈక్వేషన్ ఫోర్ని త్రీతో మల్టిప్లై చేద్దాం. Equation three into four is equals to ఇవన్నీ ఫోర్ టైమ్స్ చేస్తే then one twenty a Plus four times అంటే one forty, one sixty and one seventy six. One hundred and seventy six B is equals to ten four are forty. And fourth equation ని three times చేద్దాం. Fourth equation into three is equals to forty. One forty three are one twenty A plus fifty five three are, see one fifty, one sixty five. One sixty five B is equals to thirteen three are thirty nine. See దీన్ని సింప్లిఫికేషన్ చేద్దాం. See equation four, four into త్రీలో నుంచి మనము three into four subtraction చేస్తే సి సైన్స్ చేంజ్ అవుతాయి, minus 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 and one twenty A minus one twenty A gets cancelled. One seventy six minus one sixty five is how much it is about eleven. eleven B is equals to, it is forty minus thirty-nine is one. forty minus thirty-nine is one. So therefore B is what? That is B is equals to one by eleven. one by eleven. And now see, substitute the value of B in either of the equation. Equation one లో కానీ equation two లో కానీ substitution చేసి A value find out చేద్దాం. See, substitute B is equals to one by eleven in equation one. See, in equation one is what it is, thirty A plus forty-four. In place of B we substitute one by eleven, which is equals to ten. See, eleven one is eleven four are gets cancelled. Then see what you have, thirty A is equals to plus four అటువైపు ట్రాన్స్పోజ్ చేస్తే ten minus four, which is six. So six one is six five are gets cancelled. Then A is equals to what? A is equals to one by five. See, A is one by five and B is one by eleven. Now substitute the values of A and B here, then we get the equation in terms of X and Y. So therefore one by X minus Y is equals to what? It is A. In place of A we substitute one by five, and one by X plus Y is equals to what? It is equal to B. B is what? It is one by eleven. See, numerator same ఉన్నాయి కాబట్టి denominators ని equate చేస్తాం. Therefore X minus Y is equals to five and X plus Y is equals to eleven. Let this be equation five and six. five and six అనుకుందాం. సి, వీటి యొక్క కోఎఫిషియంట్స్ ఇక్కడ డిఫరెంట్గా ఉన్నాయి, ఆపోజిట్ సైడ్లో ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా వీటిని యాడప్ చేస్తే సరిపోతుంది. See, adding five plus six, ఫైవ్ని సిక్స్తో add చేస్తే minus five plus five gets cancelled, x plus x, two x is equals to five plus eleven is sixteen. Then see, two one is two, eight are gets cancelled. Then x is what? It is eight. X is eight. Now substitute the value of y. See, uh, substitution అవసరం లేదు. X eight అయింది అనుకోండి. ఇప్పుడు చూడండి, x plus y ఎంత అన్నారు? X plus y eleven కాబట్టి y is equals to, therefore y, therefore y is equals to three. Therefore see here x is what? X is the speed of the boat. Speed of the boat. Speed of the boat is eight kilometers per hour, and speed of the still water, speed of the still water is how much? It is three kilometers per hour. ఈ విధంగా వీటిని ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. జా కాస్త జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటే మనము దీన్ని ఈజీగా సాల్వ్ చేయవచ్చు, ఫుల్ మార్క్స్ కూడా గెయిన్ చేయవచ్చు. Now let's see one sum from trigonometry. Now let's see one sum from trigonometry. See, if three tan A is equals to four, then find sin A and cos A అన్నారు. See, దీన్ని పైథాగరస్ థీరంని యూజ్ చేసి చేద్దాం. Let's see here, given that three tan A is four. See, given what? From this, taking tan A as subject, tan A is equals to what? It is four by three. Multiply చేస్తుంది, ఇటువైపు వస్తే డివిజన్ చేస్తుంది, that is four by three. So tan A is what? Tan, tan అంటే మనకు రేషియో ఏం రాస్తాము? Opposite side of, opposite side of angle A, angle A divided by adjacent side of, adjacent side of angle A, which is equals to what here? It is four by three. four by three. See, diagram లో చూడండి, యాంగిల్ A కు ఆపోజిట్ ఏమైతుంది? ఇక్కడ యాంగిల్ A ఉంది, దీనికి opposite side this one, that is B C. So therefore it is B C By angle A కు అడ్జసెంట్ సైడ్ ఏమవుతుంది? It is A B or B A, A B is equals to what? It is four by three. So దీని యొక్క simplest form four by three అనుకుందాము. మరి ఇది ఎన్ని టైమ్స్ ఉందో తెలియదు కాబట్టి, అంటే ఇది కే టైమ్స్, న్యూమరేటర్ డినామినేటర్ రెండు కూడా కే టైమ్స్ ఉన్నాయనుకుంటే, therefore B C is equals to four K and A B is equals to three K. A B is equals to three K. ఇప్పుడు మన సైన్ ఏ కాస్ ఏ కావాలంటే చూడండి, ట్రిగ్నామెట్రిక్ రేషియోలో మనకు సైన్ ఏ అంటే మీ opposite side of angle A E divided by hypotenuse కావాలి. అలాగే ఆ కాస్ ఏ అంటే మీ adjacent side of angle A divided by hypotenuse కావాలి. ఖచ్చితంగా హైపోటెనస్ అవసరము. ఇక్కడ మనకు ఆపోజిట్ సైడు అడ్జసెంట్ మాత్రమే తెలుసు. చూడండి, ఆపోజిట్ సైడ్ వచ్చేసి four K and adjacent side of angle A is three K. So we need to find the hypotenuse. See from which theorem? Pythagoras theorem. As per Pythagoras theorem, theorem is what? Hypotenuse square, that is A C square is equals to remaining, uh, two side squares, that is A B square plus B C square sum ratio, uh, uh, square sum ko equal అవుతుంది. Therefore A C square is equals to, here A B is what? It is three K. So three K whole square plus B C is what? It is four K, four K whole square. Then A C square is equals to three K whole square is what? It is nine K square. four K whole square is what? It is sixteen K square, which is twenty-five K square, which is five K whole square. So A C square is equals to five K whole square. Therefore A C, that is hypotenuse, is what here? It is five K. Now మరి ఈజీగా మనం సైన్ అండ్ కాస్ను ఫైండ్ అవుట్ చేయవచ్చు. Now see sin A. Sin A is equals to what? Opposite side of angle A. Angle A opposite side ఏమవుతుంది? It is B C. B C by hypotenuse. Hypotenuse is what? It is A C. That is equals to B C length ఎంత? It is four K. So four K by A C length is what? It is five K. So K K gets cancelled, that is four by five. Therefore, sin A is equals to four by five. And now see cos A. Cos A is what? Cos trigonometric ratio me adjacent side of angle A divided by hypotenuse. What is adjacent side of angle A? It is A B.
And what is hypotenuse? It is A C. What is length of A B? A B length is three K and A C length is five K. Then K K gets cancelled, you get three by five. Therefore cos A is equals to three by five. ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము చెప్పుకోవచ్చు. Now let's see one sum from quadratic equations. Now let's see a question from quadratic equations. See the sum here. Write any four uses of quadratic equations. Quadratic equations యొక్క ఏవైనా ఫోర్ యూజెస్ రాయమన్నారు. Let's see the first one is, see the path of the rocket. See, whenever a rocket is fired upwards, of course మనము స్పేస్లోకి పంపించే ర్యాకెటే కాదు, మనము దీపావళికి ఫైర్ చేసేటటువంటి ర్యాకెట్ కూడా మనం ఫైర్ చేస్తూనే ఎలా వెళ్తుంది? ఇది స్ట్రైట్ లైన్లో వెళ్ళదు. ఏ విధంగా వెళ్తుంది? ఈ విధంగా కొద్దిగా పారాబోలా షేప్లో, కర్వ్ షేప్లో ఈ విధంగా ట్రావెల్ చేయడం జరుగుతుంది. సో ఈ ఈ పాత్ని మనము డిఫైన్ చేయడం కోసము ఈ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ని యూజ్ చేస్తాం. And now see second one, see orbits of the celestial objects are defined by the orbits of the celestial objects అంటే లైక్ ఎర్త్ కానీ సన్ కానీ నా everything around the sun, sun around ఉన్నటువంటి ప్రతి ఆబ్జెక్ట్ని మనము యూనివర్స్లో ఉన్నటువంటి ప్రతి ఆబ్జెక్ట్ని సెలెస్టికల్ ఆబ్జెక్ట్. ఆ ఆబ్జెక్ట్స్ యొక్క ఆర్బిట్స్ ఎలా ఉంటాయి చూడండి. ఇప్పుడు సన్ మధ్యలో ఉంటే దీని అరౌండ్ ఈ విధంగా అవి ఆర్బిట్లో రొటేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో వాటి యొక్క పాత్ను మనము అంటే ఆ ఆర్బిట్స్ని డిఫైన్ చేయడం కోసం కూడా ఈ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ని యూజ్ చేయడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఏ పాత్ అయితే కర్వ్ పాత్ ఉంటుందో ఆ పాత్స్ అన్నీ కూడా they are defined by what? Quadratic equations. And see third one, the path of the projectile. Projectile అంటే మనము ఏదైనా ఒక హైట్ నుంచి మనము ఇక్కడ చూడండి, ఇంత హైట్ నుంచి ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని ఇట్లా విసిరేసామనుకోండి, ఒక బాల్ కానీ ఏదన్నా, అదేమైతుంది ఇట్లా ఈ బాల్ ఇసిరినప్పుడు ఇట్లా వెళ్ళి ఇలా వస్తుంది అనమాట, పైకి వేసిండేది ఈ విధంగా. సో ఇది కూడా అగైన్ కర్వ్డ్ పాత్ అనమాట. సో అలాంటి ప్రొజెక్టైల్ యొక్క పాత్ను డిఫైన్ చేయడం కోసం కూడా క్వాడ్రాటిక్ ఈక్వేషన్ని యూజ్ చేస్తాం. The see the path of the projectile is defined by the quadratic equation. And finally that stopping distance is calculated by, అంటే స్టాపింగ్ డిస్టెన్స్ అంటే దేని యొక్క ఏదైనా ఒక వెహికల్ ఉందనుకోండి, ఏదైనా ఒక వెహికల్ను మనం బ్రేక్ సప్లై చేస్తూనే సో అండ్ సో డిస్టెన్స్ అనేది స్టాప్ అయిపోతుంది అనమాట. ఎంత డిస్టెన్స్ని క్యాలిక్యులే ఎంత డిస్టెన్స్ అది ట్రావెల్ చేసిందని కనుక్కోవడం కోసము మనము ఫిజిక్స్లో S is equals to U T plus హాఫ్ ఏటీ స్క్వేర్ అనేటటువంటి ఫార్ములాను వాడతాం. సో ఇక్కడ టైం చూడండి, స్క్వేర్ ఉంది. ఆ విధంగా స్క్వేర్ ఉండడం వల్ల ఏమవుతుంది అని మనకు అంటే ఖచ్చితంగా ఒక క్వాడ్రాటిక్ ఈక్వేషన్ రావడం జరుగుతుంది అనమాట. See, the stopping distance is calculated by using quadratic equation. See, when brakes are applied on vehicle. So these are some daily life examples or uses of quadratic equations. ఈ విధంగా రాసినట్టయితే మనకు సులభంగా ఇందులో నాలుగు మార్కులు మనము సాధించవచ్చు. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.